త్రైమాసిక తనిఖీలలో భాగంగా ఒంగోలులోని మామిడిపాలెంలో ఉన్న ఈవీఎం గోదాములను శుక్రవారం ప్రకాశంజిల్లా కలెక్టర్ తమీమ్ అన్సారియా తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీలలో కలెక్టర్ వెంట టీడీపీ పార్టీ ప్రతినిధులు కాళీషా, బీజేపీ రాజశేఖర్, కాంగ్రెస్ అభ్యర్థి రసూల్, ఆప్ పార్టీ సుదర్శన్ రావు, సిపిఎం సయ్యద్ హనీఫ్తో పాటు ఇన్ఛార్జి డిఆర్ఓ విశ్వేశ్వరరావు, జిల్లా ఎన్నికల విభాగం సూపరింటెండెంట్ శ్రీనివాసరావు పాల్గొన్నారు. ఇటీవల జరిగిన సాధారణ ఎన్నికలలో వినియోగించిన ఈవీఎంల పరిస్థితి గురించి అధికారులను అడిగి వివరాలు కలెక్టర్ తెలుసుకున్నారు. ఈవీఎంలకు కల్పిస్తున్న భద్రత మరియు పర్యవేక్షణపై కలెక్టర్ సంతృప్తిని వ్యక్తం చేశారు. ఈవీఎంల పరిశీలనపై అనంతరం ప్రకాశంజిల్లా కలెక్టర్ తమీమ్ అన్సారియా మాట్లాడారు.
ఈసీఐ ఇన్స్ట్రక్షన్ ప్రకారం this election officer every month and once in three months in the presence of political parties E V M godowns అనేది ఇన్స్పెక్షన్ చేసి రిపోర్ట్ పంపించాలి. సో దాని ప్రకారం ఈరోజు quarterly inspections in the presence of political parties, అన్ని పార్టీస్ నుంచి కూడా వచ్చారు ఎక్సెప్ట్ వైఎస్ఆర్సీపీ పార్టీ. మిగతా అన్ని పార్టీస్ వారి రిప్రజెంటేటివ్స్ కూడా ఈరోజు వచ్చారు. సో వారు ప్రసెన్స్లో ఈరోజు ఈవీఎం గుడౌన్స్, సో ఇక్కడ ఉన్న ఈవీఎంస్ అన్నీ కూడా అన్పోల్డ్ ఈవీఎంస్, దాదాపుగా ఒక thousand six hundred unpolled E V Ms ఇక్కడ ఉన్నాయి. దాంట్ని ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. ఇన్స్పెక్షన్లో ఇక్కడ ఉన్న ఇంటర్నల్ కండిషన్ సో ఎలా ఉంది, సీల్ సిస్టమ్, సెక్యూరిటీ, దాని ప్రకారం ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. సో అన్నీ ఈరోజు ఇక్కడ బాగానే ఉంది. ఆ రిపోర్టు కూడా ఇప్పుడు మనము ఈసీఐకి మనం పంపిస్తాం.